Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. అయితే మార్చి నెల మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ మకర రాశి వారికి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు నమ్మి అవతల వాళ్ళకి డబ్బు అనేది ఇవ్వకూడదు. అది స్నేహితులు కావచ్చు, మన ప్రాణ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరికి ఇచ్చినా కూడా ఈ నెల వీళ్ళకి ఆర్థికంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. వీరికి వ్యాపారాలలో కానీ చేసేటువంటి బిజినెస్ల్లో కానీ అన్నిట్లో కలిసి వస్తుంది. అన్నిట్లో కలిసి వచ్చినప్పటికీ కూడాను వీరు అప్పు పరంగా ఇతరులకు ఇచ్చారు అంటే చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్తగా ప్రయత్నాలు చేసేటువంటి వారు వ్యాపార ప్రయత్నాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అనేక రంగాలలో కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం వెళ్ళేవారు కూడా ఈ నెల బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరు నమ్మినటువంటి వాళ్ళని ఈ నెల కొద్దిగా దూరంగా పెట్టవలసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీరు నమ్మిన వాళ్ళే వీళ్ళకి కొంత ద్రోహం చేసేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఆర్థికంగా కావచ్చు, లేదా మీకు చెడ్డ పేరు తెచ్చేటువంటి అవకాశాన్ని వీళ్ళు కొద్దిగా వీళ్ళు తోడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొంత చెడు సావాసం, మీరుండే స్నేహితుల్లో ఒకరిద్దరు కూడా అనుకూలమైనటువంటి వాళ్ళు ఉన్నట్టు ఉండరు. వాళ్ళు ఉంటే కొద్దిగా వాళ్ళని దూరంగా పెట్టండి. కుటుంబంలో కూడా మీరు బయట వాళ్ళు చెప్పిన మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టుకున్నటువంటి అవకాశాలు తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కుటుంబంలో కొన్ని విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు మధ్య వ్యక్తుల ద్వారా ఎక్కువగా ఉంది. మీరు ఈ నెల మీకు అన్ని విషయాల్లో కలిసి వస్తుంది, కానీ మధ్య వ్యక్తుల ద్వారా మీరు ఏ పని పట్టుకున్నా అప్పు పరంగా కానీ ఆర్థికంగా అన్ని విషయాల్లో మీరు మధ్య వ్యక్తుల ద్వారా కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు అప్పు చేసి ఏ వస్తువు కొన్నా మీకు అది పెద్దగా కలిసి రాదు, చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా కొనాలనుకున్న నూతన గృహం కావచ్చు, లేదా వాహనం కావచ్చు, ఏదైనా సరే మీ సొంత డబ్బులతోనే చేయండి. అప్పు తెచ్చినా కానీ ఎక్కడైనా తీసుకొని తెచ్చి చేసినా కూడా మీకు అంతగా ఈ నెల కలిసి రాదు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్త వహించాలి. అలాగే ప్రేమించినటువంటి వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ఇష్టపడ్డ వాళ్ళు కూడా మీకు దగ్గర అయ్యేటువంటి అవకాశం ఉంది. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలుసుకునే అంటే అవకాశం బాగా ఉంది. అయితే భార్యాభర్తల్లో కొన్ని విభేదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మధ్య వ్యక్తుల ద్వారానే ఇవి జరుగుతాయి. కాబట్టి ఇందాక చెప్పినట్టుగానే మధ్య వ్యక్తులను కొంచెం మీరు దూరంగా ఉంచండి. వారి యొక్క మాటలు నమ్మకండి. వారిని నమ్మి మీరు ఇబ్బందుల పాలు అవ్వద్దు. అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సంతానం కలిగేటువంటి అవకాశం అనేది ఉంది. వీరికి అన్నీ బాగా కలిసి వస్తాయి. కానీ మధ్య వ్యక్తుల ద్వారా చాలా జాగ్రత్తగా వహిస్తే వీరికి చాలా బాగుంటుంది.